ఏం చేస్తావా మా గురించి? కజ్జికాయ, కజ్జికాయ.
తప్పు, మొక్కజొన్న కంకి.
అవును.
మొక్కజొన్న కంకి.
కాటు బుజ్జికాంకి.
మొక్కజొన్న కంకి.
మా చెప్పొద్దు, చెప్పమ్మా.
ఉమ్. సరే.
ఈ మాట పోయి నాకు.
ఆ, సర్లే. ఉమ్. సర్లే.
మొక్కజొన్న కంకి.
ఉమ్.
ఫస్ట్ నేను వేసి చూసా. కంకి.
ఉమ్.
కంకి. కంకి. ఇది చెట్టు వాడిన కంకాగా.
ఉమ్.
టింగ్ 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 టింగ్.
లక్ష్మి, కంకితో ఆడుకుంటున్నావా?
నువ్వు ఆగు, సారీ, ఆగు. ఇది మా అమ్మ, ఇది జుట్టు, తల్లి జుట్టు. ఇది కాకి, మా అమ్మ చెట్టు తల్లి కాకి. ఇది మెత్తగా ఊగుతుంది. ఇది మా అమ్మ, మా కాకి. నెక్స్ట్ కాకి. తర్వాత ఇది మా తమ్ముడు, మా తమ్ముడు చిన్న చిన్న చెట్టు వచ్చాయి కూరగాయల ఇంట్లో.
తప్పు, అటు అనకూడదు లక్ష్మి.
ఓకే, thank you. Okay, మళ్ళీ గులాబీ పువ్వు.
రోజా పూలు.
గులాబీ పువ్వు.
ఉమ్. సరే.
అంతే.
అవన్నీ అవన్నీ బాగా నార తీసి నాన్న, ఉడకబెడదాం. అన్నీ మొత్తం నార పెరికేసి.
మా పాకు చేసా.
ఆ?
పాకం.
ఆ?
పాకం.
పా ఏంది?
పాకం.
పాప్కామా? పాప్కామ్ ముదిరినోటి వస్తాయి నాన్న, ఇవి రావు. పాప్కాము ముదిరినోటి వస్తాయి.
కుడికి రాడా?
ఉహు.
అంటే ఏమలా.